నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం జాలిగామ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎంపీటీసీ తాళ్ల ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ చేతి గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నీలం మధు గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తాళ్ల శ్రీనివాస్, బూరుపల్లి కరుణాకర్ రెడ్డి, ముత్యాలు, గుర్రాల ఆంజనేయులు, ముదిరాజ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆ, ఆ, నువ్వు కట్టుకోవాలి ఇప్పుడు. చిన్నమ్మ, ఇప్పుడు మనమే మ- ఇప్పుడు ఆడ వాళ్ళేడ కట్టుడు కాదు. నీ నీ జాగ ఏడుంది, నీ జాగానే పైసలు పైసలు ఇస్తాం, కట్టుడు కాదు. మేము పైసలు ఇస్తాం, మనమే కట్టుకోవాలి. కట్టినా కొద్ది లక్ష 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 ఇస్తారు.
మరి.